Nuzvid Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాజెక్టు కమిటీ సర్వసభ్య సమావేశం ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని ఎన్ఎస్పి ప్రధాన కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం జరిగింది. ప్రాజెక్టు కమిటీ చైర్మన్ కోట వీరబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు ప్రధాన తీర్మానాలను సర్వసభ్య సమావేశం ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో project committee chairman Kota Veerababu, vice chairman Alla Venkata Gopalakrishna మాట్లాడుతూ సమావేశంలో తీర్మానించిన తీర్మానాలతో పాటు పలు అంశాలను, కొన్ని తీర్మానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సాగర్ మూడవ జోన్లో ఉన్న చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులకు బడ్జెట్లో ఎటువంటి అవరోధాలు లేకుండా తొలగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, అలాగే మనకు రావాల్సిన 512 టీఎంసీల నీటిని కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో సర్వసభ్య సమావేశం తీర్మానం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కోట వీరబాబు మాట్లాడుతూ,
ఈ రోజున NSLBC Nagarjuna Sagar Lal Bahadur canal project committee సమావేశం నూజివీడులో జరిగింది. ఈ సమావేశంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలపైన అధికారులు, తర్వాత అదేవిధంగా మా డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు చర్చించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నాగార్జున సాగర్ నుంచి మనకి కేటాయించబడినటువంటి 512 టీఎంసీలు ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలని చెప్పి కేఆర్ఎంలను అధిగమించడానికి అక్కడ వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకానికి సీఎం గారు 15 కోట్లు మరి మంజూరు చేస్తూ అష్యూరెన్స్ ఇచ్చారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తక్షణమే ఆ పనులు చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా కృష్ణానది పైన నాగార్జున సాగర్ థైలాండ్ను కాపాడటం కోసం కట్టబడినటువంటి ఎత్తిపోతల పథకాలకి ప్రస్తుతం కృష్ణానదిలో నీరందక సోర్స్ అంతా గుంటూరు వైపు వెళ్ళిపోయి నీరందక 30,000 ఎకరం సఫర్ అవుతూ ఉంది అక్కడ. కాబట్టి ఆ బ్రిడ్జి నిర్మాణం ద్వారా ఈ ఎత్తిపోతల పథకాలన్నిటికీ నీరు అందుతుంది. అట్లాగే సాగునీరు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి తాగునీరు, రాజధానికి కూడా త్రాగునీరు అందించేటటువంటి అవకాశం లభిస్తుందని చెప్పి తీర్మానించడం జరిగింది. అట్లాగే సాగర్ కాలువ పైన ఉన్నటువంటి అక్రమ తూములు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించాలని, యూటీ హోల్స్ని పూడ్చాలని చెప్పి, అట్లాగే ఓవర్ సైజ్ ఇచ్చినటువంటి పైపుల్ని తొలగించాలని చెప్పి కమిటీ తీర్మానించడం జరిగింది.
Alla Venkata Gopalakrishnarao, vice chairman, Nagarjuna Sagar ఎడమకాలువ project committee. ముఖ్యంగా ఈరోజు ప్రాజెక్ట్ కమిటీ సర్వసభ సమావేశంలో కొన్ని ముఖ్యమైన తీర్మానాలు చేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఎడమకాలువ మూడో జోన్లో ఉన్నటువంటి 2.36 లక్షల ఎకరాలు స్థిరీకరణకి ఏదైతే గత ప్రభుత్వం చింతలపూడి ఎత్తిపోతల పథకం తీసుకొచ్చిందో దాని పనులు బడ్జెట్లో అవరోధాలు తొలగించి దాన్ని పనులు వెంటనే మొదలెత్తమని ఒక తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే ఎడమ కాలువ 2, 3 జోన్లో ఉన్నటువంటి 3.67 లక్షల ఎకరాల ఆయకట్టుకి, అట్లాగే ఆయకట్టు ఆధునీకరణకి 16వ ఫైనాన్స్కి 199 కోట్లతో ఒక ప్రతిపాదనను పంపడం జరిగింది. అవి మంజూరు చేయమని మన కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రధాన కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని వెంటనే మన విజయవాడలో ఏర్పాటు చేయడానికి వెంటనే చర్యలు తీసుకోమని మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అట్లాగే మిగులు మన ఆంధ్రప్రదేశ్ రైతులకు ఉన్న నీటి హక్కులు ఏదైతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఇప్పుడు వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 812 టీఎంసీల కేటాయింపులో మనకి 512, తెలంగాణకి 299 కేటాయించారు. పైన ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం అసంబద్ధంగా ఏదో కృష్ణానది ఎక్కువ పారదు కాబట్టి 50-50 అంటా ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ ఇప్పుడున్నటువంటి 66, 34% ఏదైతే వాటా ఉందో 512 మనకి, 299 తెలంగాణకి, అది యథాతథంగా కొనసాగించాలని చెప్పి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కోరుతా ఉన్నాం. అట్లాగే ముఖ్యంగా ఏదైతే మేము ప్రోటోకాల్ అడిగామో ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లకు డిఆర్సీ జిల్లా పరిషత్ సమావేశాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా, అట్లాగే డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లకి మండల పరిషత్ మీటింగుల్లో, సాగునీటి సంఘాల అధ్యక్షులకి గ్రామ పంచాయతీ పాలకవర్గ సమావేశాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా కొనసాగించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మొత్తం మీద ప్రాజెక్ట్ కమిటీకి, డీసీలకు, డబ్ల్యూఏలకు కార్యాలయాలు ఏర్పాటు చేసుకుంటానికి భవనాలు కేటాయించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.